హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి కొబ్బరి కారం. Let's go and watch.
Back and forth. Move my body back and forth.
Hi hello నమస్తే, welcome back to our channel Rani's kitchen Telugu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొబ్బరి కారం అండి. ఒక స్మాల్ వీడియో చూసేద్దాం పదండి. ఏమేమి కావాలో ఇంగ్రీడియంట్స్ చూసి చూపిస్తాను పదండి. ఒక స్మాల్ కప్ వచ్చేసి వెల్లుల్లిపాయలండి, అండ్ ఒక కప్ వచ్చేసి కొబ్బరి పొడి. అదే చిన్న స్మాల్ కప్పుతో మనము కారం తీసుకున్నాము, అది చప్పటి కారము. ఇది వచ్చేసి పుట్నాల పప్పు అండ్ టేస్ట్కి సరిపోయేంత సాల్ట్. ఇప్పుడు తీసుకునే ఇంగ్రీడియంట్స్ మొత్తము వన్ బై వన్ మనము మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. ఇక్కడ ఓన్లీ కలవటం కోసం అన్నీ కలిపేస్తున్నాను. ఇప్పుడు వన్ కప్ వచ్చేసి చిన్న ఉల్లిపాయలు చూసి చూపించాను కదా, అవి వేసేసుకుందాము. నెక్స్ట్ వన్ బౌల్ వచ్చేసి పుట్నాల పప్పు, ఇది ఫ్రై చేయలేదు, అట్లనే వేసేసాను normal way. And one cup వచ్చేసి కొబ్బరి పొడి, దాంట్లోనే టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకుందాము. ఒక వన్ కప్ వచ్చేసి స్మాల్ కప్ అండి ఇది, వాళ్ళ తినే స్పైసెస్ బట్టి వేసుకోవచ్చు కారము, మాకు అంత సరిపోతుందని నేను ఆ చిన్న కప్తో వేసేసాను. టేస్ట్కి సరిపోయేంత సాల్ట్, ఇవన్నీ వేసేసి మిక్సీ పట్టేసుకుందాము. ఇవన్నీ వేసేసుకున్నాం కదండి వన్ బై వన్ అన్నీ. ఇప్పుడు వచ్చేసి మనం మిక్సీ పట్టేసుకుందాము. అంతా కొంచెం బరక్ బరక్గా పట్టుకుంటే బాగుంటుంది, మరీ పౌడర్ లాగా అవసరం లేదు. ఇప్పుడు మిక్సీ పట్టేసుకొని చూపిస్తాను మీకు. అదిగోండి, ఇందాక మీకు కరివేపాకు చూపించడం మర్చిపోయాను, అందుకే క్లిప్పింగ్ యాడ్ చేశాను. కరివేపాకు కూడా వేసుకోండి, హెల్త్కి చాలా మంచిది, కంటికి చాలా మంచిది, జుట్టుకు చాలా మంచిది. అది కూడా పచ్చిదే వేస్తున్నాను. అదిగోండి, కొంచెం కరివేపాకు వేసేసి మళ్ళీ మిక్సీ తిప్పేసుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఒకవేళ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అదిగోండి, ఇలా మిక్సీ పట్టేశాను, అది బరక బరక అలా పట్టేశాను అనమాట. ఇగో ఈ ఈ పౌడర్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ ఉంటుందండి. ఎయిట్ ఎయిట్ కంటైనర్లో పెట్టేసుకోవాలి, తడి స్పూన్ కాకుండా పొడిగా ఉంచుకోవాలి. డబ్బా కూడా మనం వాడేటప్పుడు క్లీన్గా పెట్టేసుకొని తుడిచేసుకొని అప్పుడు ఎత్తి పెట్టేసుకోవాలన్నమాట. ఫ్రిడ్జ్లో కంటే కూడా బయటనే ఉంటుంది, ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ వరకు ఉపయోగపడుతుంది అనమాట. ఈ కారపొడి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అన్ని టిఫిన్స్లోకి వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని కూడా తినొచ్చు, మీకు నచ్చుతుంది తప్పకుండా. ఓకేనా friends, bye all of you, thank you for watching.